విసిరి వారి వ్యతిరేక మాట, మన దేశం, మన దేశం ఇది, మతం ఏదైనా కులం ఏదైనా చంపడం చంపడం తప్పు, నో మతం అని చెప్పి ముస్లిమ్స్ ర్యాలీలు తీశారు. దేశాన్ని ప్రేమించాలని కోరారు, జెండాలు పట్టారు. అది మొన్న జరిగింది. కానీ ఈ సబ్జెక్టు మేము అంతకు ముందే తీసుకొని దేశాన్ని ప్రేమించాలని వారి నుంచే చెప్పించే చిత్రమే వందే భారత్ సేవ్ ఇండియా, దేశాన్ని రక్షించుకుందామని మార్పు కోరుతూ ఈ సినిమా తీయడం జరిగిందండి. సినిమా తీయడం జరిగితే దేశభక్తులందరూ సినిమా చూస్తారు నేను అనుకుంటే, కానీ నేను ఎవరి గురించి అయితే తీసిన వాళ్ళు చూశారు, ఓల్డ్ సిటీ వాళ్ళు చూశారు, నన్ను అప్రిషియేట్ చేశారు. అందుకు అభినందనలు తెలియజేస్తూ ఇక దీనిలో నటించిన క్రమంలో మా అమీర్ ఖాన్ పరిచయం చేశాను. ఇప్పుడు ఒక్కొక్కరు అందరు ఇక్కడికి వస్తారు. మా ఘర్షణ శ్రీనివాస్ అన్న ఎమ్మెల్యేగా చేశారు. ఎమ్మెల్యేగా చేస్తే ఏంటంటే ఊరికే ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తాడు ఈయన ఎమ్మెల్యేగా. ఈయన మంత్రి. ఈ మంత్రిగా చేసేది ఏంటంటే ఓల్డ్ సిటీలో కరెంటు బిల్లు కట్టకపోయినా పర్లేదు, ఏం కాదు కరెంట్ ఉంచండి అనే డైలాగ్ వీరిది. ఇలాంటి అంశాలు ఉన్నాయి ఈ సినిమాలో. ఎందుకు జనం దాకా రాలేదు, మీ అందరికీ ఆ సినిమా ఎందుకు తెలియదంటే, ఈ రోజుల్లో సినిమా తీస్తే ఎక్కడికి బాగా ప్రచారం చేయాలి. తీసేది 1 కోటితో అయితే ప్రచారానికి 2 కోట్లు పెట్టాలి. పెద్ద సినిమాలు అయితే ప్రచారానికి 25 కోట్లు 50 కోట్లు పెడతారు. అంత ప్రచారం చేస్తేనే సినిమా అంటూ మనకు ఒకటి ఉందని తెలుస్తుంది. లేదా సెల్ ఫోన్ పట్టుకున్నా, యూట్యూబ్లు పట్టుకున్నా, పేపర్లు చూసినా, వెబ్సైట్లు చూసినా, టీవీ ఛానళ్ళు చూసినా, ఇంకా ఎక్కడ ఫేస్బుక్లు చూసినా, వాట్సాప్ చూసినా, అన్ని అడ్వర్టైజ్మెంట్ రూపంలో కావచ్చు, అందరికీ తెలిస్తేనే సినిమా ఉందని తెలుస్తుంది. అంత శక్తి నాకు లేదు కాబట్టి నేను తీసి నా పరిధిలో నేను రిలీజ్ చేయడం జరిగింది. చూసిన వారికి నచ్చింది, చూడని వారికి చూసే అవకాశం అనేది ప్రచారం చేయలేక అందరి దాకా వెళ్ళలేదు. కాబట్టి మీ సినిమా అంటూ ఒకటి ఉందని మీకు తెలియదు, చూసిన వారికి నచ్చుతుంది. ఈ పరిస్థితుల్లో నేను మొన్న ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగే క్రమంలో మేమందరం కలిసి ఇంకా కొంతమంది కళాకారులు, స్టేజ్ ఆర్టిస్టులు, మిమిక్రీ ఆర్టిస్టులు కానీ ఇతర కళాకారులు అందరూ కలిసి త్యాగరాయ గానంలో కార్యక్రమం చేస్తాం. ఏంటంటే దేశానికి అనుకూలంగా పాకిస్తాన్ వ్యతిరేకంగా ర్యాలీ తీసి అన్ని మతాల వారండి. ఇప్పుడు ఇక్కడ ఒక విషయం ఏంటంటే పాకిస్తాన్ అనగానే మళ్ళీ ఒక వర్గం వారు అటు అది కాదు, అన్ని మతాల వారు కలిసి ర్యాలీ తీసి దేశానికి అనుకూలంగా ర్యాలీ తీసిన క్రమంలో ఈ సినిమా టాపిక్ వచ్చింది. ఈ సినిమా అసలు ఈ సినిమా కంటెంట్కు ఆ జరిగిన సంఘటనకు లింక్ కనిపిస్తూ ఉంది. సుద్దాల అశోక్ తేజ గారు కథ చెప్పగానే వెంటనే 20 నిమిషాల పాట రాసిచ్చారు సుద్దాల అశోక్ తేజ గారు. ఆ పాటకు చిన్ని చరణ్ మ్యూజిక్ సమకూర్చగానే పోలీస్ ఇన్స్పెక్టర్ గారు సురేష్ బి కుమార్ ఇన్స్పెక్టర్ గారు పాట పాడేప్పుడు వస్తారు ఆయన. తర్వాత మహతి అనే ఒక అమ్మాయి హీరోయిన్ పాట పాడింది. ఈ విధంగా దేశభక్తి సంబంధించిన పాట సుద్దాల అశోక్ తేజ గారు, ఆయన సామాజికవేత్త, లౌకికవాది, ఆయన ఒక దేశభక్తికి అనుకూలంగా ఒక పాట రాసిస్తే ఆ పాట చాలా సక్సెస్ అయింది. ఇప్పుడు పాటను వినిపించడం జరుగుతుంది. వసంత్, ఆ రెండు పాటలు ఒకసారి ఇక్కడికి వస్తే నువ్వేరా రామడుగు వసంత్. వసంత్ మంచి మెజీ.